భద్రాచలం శ్రీ సీతారామ స్వామి వారి సన్నిధి. Welcome to Dileep AtoZ videos. నేను మీ Dileep, Dileep AtoZ videos. సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. అదేంటంటే చుట్టూరు వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇదంతా మనం ఇప్పుడు భద్రాచలం అయితే వెళ్తున్నాం అనమాట. భద్రాచలం వెళ్ళే ఫారెస్ట్లో ఉండి అయితే వెళ్తాము. స్టార్టింగ్ తీద్దాం అనుకున్నాం కానీ రోడ్లు అవి బాగాలే మన ఆంధ్ర రోడ్లు, అందుకనే సరిగ్గా అవుట్పుట్ రాదని తెలంగాణ బార్డర్లోకి వచ్చేసిన తర్వాత ఫారెస్ట్ ఏరియాలో ఎంటర్ అయిన తర్వాత వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడి నుంచి భద్రాచలం టెంపుల్ అయితే ఎలాగుంటుంది, అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. మరి దట్టమైన అడవి ప్రాంతంలో అయితే వెళ్తున్నాం అనమాట. లొకేషన్స్ అయితే మట్టుకి అద్భుతం, వేరే లెవెల్, వర్త్ వర్మ వర్త్, మామూలుగా లేదు. అందరూ చూడండి చక్కగా ఉత్సాహంగా ఉల్లాసంగా మంచి మంచి ఫోటోలు కూడా తీస్తున్నారు. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ తీస్తున్నారు.
పెళ్లి కూతురేనమ్మా.
భద్రాచలం ఆన్ రోడ్ జర్నీ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా మన ఓన్ వెహికల్ వెళ్తే ఆ ఫీలే చాలా బాగుంటుంది అనమాట. నచ్చిన ప్లేస్లో ఆపకుండా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫోటోలు అవి దిగుతూ వెళ్తూ ఉంటే. కానీ ఏంటంటే ఇప్పుడు మన దర్శనం టైం అనేది లేదని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. వచ్చేటప్పుడు ఏమైనా టైం ఉంటే కనుక కంపల్సరీగా ఆపి మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే వద్దాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే చూడండి మరి. Welcome to bhadrachalam. భద్రాచలం శ్రీ సీతారామ స్వామి వారి సన్నిధి అసలు అద్భుతం. ఎప్పటి నుంచో కోరిక ఇప్పుడు నెరవేరింది. కొండపైన ఎక్కడో శ్రీరాముడు. శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
చిన్నపిల్లల ఆట వస్తువులు, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అన్నీ ఇక్కడ చుట్టుప్రక్కల చూస్తున్నాము. వారి దర్శనానికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అనమాట. ఉచిత దర్శనం ఉంటుంది, సర్వదర్శనం ఉంటుంది. మొబైల్ ఫోన్స్ లోపలికి ఎలా చేయాల, లేదంటే ఏదైనా లోపల స్వామివారి గర్భగుడి అయితే చాలా బాగుంది. బంగారపు తోరణం ఎంట్రన్స్లోంచి అలా వెళ్ళేటప్పటికి గోశాల దర్శనం కూడా చాలా సింపుల్గా అయిపోయింది, ఏ ఇబ్బంది లేకుండా. ఇంకా మరి బయలుదేరిపోతాం ఇంక మేము. భద్రాచల శ్రీ సీతారామ స్వామి వారి దేవస్థానము భద్రాద్రి భద్రాచలము. ఇప్పుడు మనకి భద్రాచలం శ్రీరాముని యొక్క శ్రీ సీతారాముల యొక్క దర్శనం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందనమాట. చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా చూసేటప్పటికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఆ గోదావరిని పక్కనే ఆనుకుని ఉంటుంది టెంపుల్ కొండపైన. కానీ లోపలికి వీడియోలు తీయడానికి లోపలికి ఎటువంటి పర్మిషన్స్ అయితే ఏం లేవు. ఈ టెంపుల్ అంతా ఒక కొండపైన ఉంటుంది. అంటే నాకు ఈ టెంపుల్ యొక్క స్టోరీ అయితే ఏం తెలియదు, లేదంటే ఒక మొక్కలో చెప్తాను మీకు కూడా. చూడండి ఇంకా టెంపుల్ అది ఎలాగుంది ఏంటనేది నాకు అయినంత వరకు తీస్తాను వీడియో.